కాకినాడ జిల్లాను మోంథా తుఫాన్ అతలాకుతలం చేసింది. జిల్లా వ్యాప్తంగా మొత్తం 3125 హెక్టార్ల వరి నీట మునిగి రైతులు కన్నీరు మిగిల్చింది. ఇక పెదపూడి మండలంలో 1254, సామర్లకోట 829, కాజులూరు 306, తాళ్లరేవు 264, కాకినాడ రూరల్ 196, కరప 136, కిర్లంపూడి మండలంలో 72, ఇక కాకినాడ అర్బన్ 48, పిఠాపురం 9, గొల్లప్రోలులో 2 హెక్టార్లో పంట నష్టం జరిగినట్లు అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. రైట్, ఇక దీనిపై మరిన్ని వివరాలు పిఠాపురం నియోజకవర్గం నుంచి, గొల్లప్రోలు నుంచి మా కాకినాడ జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ అందిస్తారు. నానాజీ, చెప్పండి.
కనుక ఇదంతా కూడా మనకు పిఠాపురం, మనం ఎక్కడున్నాం అంటే కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో ఉన్నాము. అయితే కనుక ఈ గొల్లప్రోలులో రైతుల యొక్క ఆవేదన చూడడానికి మనం ఇక్కడికి వచ్చాము. వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనకి కౌలు రైతులు సీనియర్ గారు ఉన్నారు. మీరు ఎన్ని ఎకరాలు?
ఎకరన్నర వేసామండి. ఎకరన్నర మునిగిపోయిందండి. ఎంత ఉందండి, అది ఎందుకు పని చేయదండి. ఇప్పుడు నీరు పడడంలోని ఇది రైతులకి డబ్బులు పడుతున్నాయి కానీ మాకు ఇస్తలేదండి. చేసుకునే వాళ్ళకి వాళ్ళు తీసుకుంటున్నారండి రైతులు. అది మాకు నష్టం వస్తుందండి. ఈ అప్పో చప్పో చేసి చేలు అవి చేస్తున్నామండి. చేస్తే ఈ పెట్టుబడులు డబ్బులు లాస్ వచ్చేస్తున్నాయండి. వాళ్ళు పనులు అయిపోతున్నాయండి. లాస్ట్ని చేసి దెబ్బేస్తుందండి.
అంటే ఆ పంట అంతా కూడా ఆఖరిగా వచ్చింది ఇంచుమించుగా.
లాస్ట్గా పెట్టుబడులు అన్నీ అయిపోయాయండి. ఇంకా అయిపోయిన తర్వాత దెబ్బ వేసిందండి.
ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టారు కౌలు రైతుగా?
ఎకరానికి 25,000 అవుతుందండి. 25,000 రూపాయలు అవుతుందండి ఎకరానికి. ఈ ఎకరన్నరకనే ఇంచుమించులో 40,000 దగ్గర దగ్గరికి అవుతుందండి మామూలుగానే.
మీరు ఎంత పెట్టుబడి పెట్టారు ఇప్పుడు ఉన్న?
ఇప్పటికండి 35,000 పెట్టుబడి పెట్టామండి. ఇంకా సేలు అయ్యి కోస్తే పోయినాక పని అవుతుందండి. ఇంక ఇవి మునిగిపోయండి, కాయకోవండి, తెల్లకిందలాగా అయిపోతాయి ఈ చేలు. అదండి మా పరిస్థితి.
మరి ఇప్పుడు గవర్నమెంట్ కానీ లేదంటే ఎవరికైనా మీకు నష్టపరిహారం ఏమైనా ఇస్తుందా మీకు?
మాకు ఎవరు ఇస్తలేదండి గవర్నమెంట్ వాళ్ళు అంటాను. ఒకవేళ భూమి గల వాళ్ళే తీసుకుంటున్నారండి. గవర్నమెంట్ డబ్బులు వేసినా భూమి గల వాళ్ళు తీసుకుంటున్నారండి. మాకు ఏం ఇస్తలేదండి.
ఆహా, అంటే ఏదైతే పంట పట్టా ఉన్నదో వాళ్ళకి అమౌంట్ పడుతుంది. అయితే ఏదైతే కౌలు రైతు ఉన్నదో వాళ్ళకి రాదండి.
లేదండి, మా కౌలు రైతులు కొత్త లేదండి. రైతులకి మాత్రం ఆ పట్టా పట్టుకెళ్ళి నెంబర్ రాయించుకొని వాళ్ళు తీసుకుంటున్నారండి. మాకు రూపాయి ఇస్తలేదండి. ఇంకా ఏం ఇస్తలేదండి. వాళ్ళే తీసుకుంటున్నారండి. మేము నష్టపోతున్నామండి. ఇలాగ మామూలుగా తయారవుతుందండి. ఈ టైంలో లాస్టింగ్ చేసి పండి ఈ టైంలో వరదలు వచ్చి ఇలా వచ్చి మునిగిపోతున్నాయండి. మాకు మాత్రం లాస్ అయిపోతున్నామండి. మాకు మాత్రం గవర్నమెంట్ సహకరించాలి. ఈ మాకు ఈ మునిగిపోయిన వాటి మీద వీటి మీద ఏదో కొంత డబ్బులు ఇస్తే మేము తట్టుకోగలమండి.
మరి ఈ పెట్టుబడికి డబ్బులు కావాలి కదా, మీరు ఎలా పెడతారు మరి పెట్టుబడి?
డబ్బులు పెట్టుబడి అంటే ఏ ఒకటి పెడుతున్నామండి, ఎవరినో అడుగుతున్నామండి. అవి మరి ఏ వడ్డీకో తెచ్చి పెడుతున్నామండి. ఆ వడ్డీ చేను వచ్చాక ఇచ్చేస్తారని చేస్తున్నామండి. అది చేసి దాని మీద ఇలా మునిగిపోతున్నాయండి. ఎప్పటికప్పుడే పోతున్నాయండి, ప్రతి సంవత్సరం పోతున్నాయండి. ఇంకానా.
అదే ఇక్కడ చూసుకుంటే కనుక ఇంకొక ఆయన ఉన్నారు. మీ పేరేం పేరండి?
నా పేరు మాణిక్యం.
మాణిక్యం గారు మనతోటి ఉన్నారు. అదే మీరు ఎన్ని ఎకరాలు వేసారండి?
పెట్టుబడులు అన్నీ అయిపోయాయండి. పెట్టుబడులు అన్నీ అయిపోయినప్పటికీ ఏదో వరద వచ్చి ముంచేస్తుందండి. మాకు రైతు అన్నవాడికి కౌలు రైతుకి న్యాయం లేదండి. ఏమైనా ఏమంటే గవర్నమెంట్ వేస్తే అండి, రైతులు పేస ప్రకారంగా వాళ్ళు అట్టిపోతున్నారండి. వస్తే మాకు ఇస్తావా మేము ఇవ్వమంటున్నారండి వాళ్ళు. ఆ రకంగా జరుగుతుందండి. మీ దగ్గర తెచ్చి పెడుతున్నామండి. తిరిగి రాబడికి వాళ్ళ కొట్టీలు కట్టలేకపోతున్నామండి, అసలు ఇవ్వలేకపోతున్నామండి, రోడ్డుని పడుతున్నామండి. రైతు అన్నవాడికి ఎప్పుడు సహకారం లేదండి. మేము చేసేది అలా ఉట్టినే చేస్తున్నామండి. ఏదో ఒక అన్న డబ్బులు వస్తాయని చేస్తున్నామండి, మూతలు పోతుందండి. మాకు ఒక అన్న డబ్బులు వచ్చేది పరిస్థితి లేదండి, బాకీలు తీర్చడం లేదండి.
ఒకవేళ కానీ ఒక ఎకరం పంట కానీ పండింది అనుకోండి, దాంట్లో అంటే మీరు పెట్టుబడి పోగా ఎంత మిగులుతుంది మీకు మామూలుగా?
పెట్టుబడులు బాగా 15,000 మిగులుతుందండి ఎకరానికి.
అయితే ఇప్పుడు ఈ నష్టం వల్ల ఆల్రెడీ పెట్టుబడి కూడా మొత్తం పోతుంది.
మొత్తం పోతుందండి బాబు. మాకు ఈ ఎలాంటి దెబ్బలు 2-3 సార్లు తగిలితే ఎందుకు పని చేస్తామండి? రోడ్డును పడిపోవాలని తల్లి పిల్లను ముక్కుల్లో చెవుల్లో తాగట్లేదు పెడుతున్నామండి. మీ ఆటోల్ని ఎవరిలో ఒకరిని అడిగి తెచ్చి పెడుతున్నామండి. అవి ఇప్పుడు ఆ బాకీలు తీర్చకపోతే వాళ్ళు ఏమో ఇంటి మీద పడిపోతారండి. ఇప్పుడు ఏముందో మాకు తాగాలండి మేము మా ఆటోల్లో. అదండి పరిస్థితి. ఆ గవర్నమెంట్ అన్నది కొంచెం మా ఆటోలను కనిపెట్టి చేయాలండి. గవర్నమెంట్ ఆదుకోవాలండి మరి
అంటే ఎవరైతే పెట్టుబడి పెట్టి చేస్తున్నారో కౌలు రైతులు వాళ్ళు ఆదుకోవాలని మీరు అంటున్నారు.
అంటున్నామండి. కౌలు రైతుని ఆదుకుంటే రేపు పొద్దున్న రోజు మేము బతకనాకు ఉంటుందండి. మరి గవర్నమెంట్ ఆదుకోకపోతే మేము ఏం చేయండి? ఏమందో మాకు తాగాలండి
ఈ ప్రభుత్వం కూడా అంటే ఏదైతే పంట మునిగిపోయిందో దాని మీద అన్ని లెక్కలేస్తున్నారు. లెక్కలేసి కూడా దీని మీద కౌలు రైతుల మీద కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారని మీరు అనుకుంటున్నారా?
మరి అనుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ గారు మరి ఏం చేస్తారో తెలుసు, కానీ రైతులకి ఉపకారం జరుగుతుంది కౌలు రైతులకి మేము అనుకుంటున్నామండి. అతను వచ్చాడు చేస్తాడో పనులు చేస్తాడో అని అనుకుంటున్నామండి. మరి అతని చేతిలో ఉందండి. అతను ఉపకారం చేస్తే మరి మరి మా ఆటోలో కౌలు రైతులు ఏదో కొంత నిలబడతామండి.
అదే ఇక్కడ చూసుకుంటే కనుక చాలా వరకు కూడా కొన్ని వందల ఎకరాలు అన్నీ కూడా తడిసిపోయి ఇది ఇక్కడ మనం చూసాం. దగ్గర దగ్గరగా ఈ చూసుకుంటే కనుక దుబ్బు అంతా కూడా చాలా వరకు ఇంకా ఎన్ని రోజుల్లో ఇది చేతికి వస్తుందని ఇంచుమించుగా?
ఇంకా 35 రోజులు పోతుందండి. 35 రోజులు పోతుందండి ఇంకా ఈ చేతి రావాలంటేనే. ఈ లోపల ఇప్పుడే దెబ్బతిన్నదండి. ఇది పొల్లు కింద కింద అయిపోతుందండి. ఇది పని చేయదండి. ఇంకా ఇది ఏంటి నీరు పడడంలో పొల్లు కింద తయారైపోతుందండి. తోడుకోదండి కింద అంటాను, పైకి అలాగ ఆంతది అంతే అండి. అంతేగాని మామూలుగా ఈ కింద అది రైట్ అవుతుందండి. ఈ నీరు పడడంలో తేడా వచ్చిందండి ఈ వ్యవసాయం అంతానే. ఇంకా మీరే ఆదుకోవాలండి. మరి మేము చేసుకునే వాళ్ళు అండి. ఒకవేళ రైతులకి వేస్తున్నారు, వేస్తే మాత్రం మాకు పావులో ఇస్తలేదండి. వాళ్ళు ఆ పటాన్ని మరి రాయించుకుని అలా పట్టుకుపోతున్నారండి డబ్బులు. మేము చేసుకున్న వాళ్ళు మామూలుగా దెబ్బతింటున్నామండి. నీళ్ళు.
అదే ఇక్కడ చూస్తే కనుక మనం మొంథా తీవ్ర తుఫాన్ నుంచి మనం తప్పించుకున్నాం అనుకునే సమయానికి ఏలేరు రిజర్వాయర్లో వదిలిన నీరు కాస్త ఇలా గొల్లప్రోలు మీద పడింది. ఎప్పటికీ కూడా గొల్లప్రోలు లోతట్టు ప్రాంతమే. ఇక్కడంతా కూడా ఎప్పుడు రైతులు కానీ అలాగనే లోతట్టు ప్రాంతాలు కానీ ఎప్పుడు వరదలు వచ్చినా ఎప్పుడు నీరు వచ్చినా అయితే కనుక ఇక్కడ ఇది చూస్తే కనుక ఇలా రైతులు చెప్పిన దాని ఈ వరి చూస్తే కనుక రైతులు చెప్పిన దాన్ని బట్టి ఏలేరు రిజర్వాయర్లో నీరు ఇంకా పెరిగితే తప్ప దీని నుంచి లాగే ప్రసక్తి లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంతవరకు పరిస్థితి చూసుకుంటే కనుక ఈ రైతులు ఆవేదన ఇది. వీడియో జర్నలిస్ట్తో special correspondent over to studio.